గంగ రుద్ర మీద అనుమానం పడేలా అనుమానం మాటలు మాట్లాడుతూ ఉంటుంది. గంగను రెచ్చగొడుతూ ఉంటుంది. అసలు రుద్రబావ పారును ప్రేమిస్తున్నాడు కాబట్టే నీకు చెప్పకుండా వెళ్ళిపోయాడని ఇషిక గంగ మనసును రెచ్చగొడుతూ ఉంటుంది. ఎలాగైనా సరే అసలు సారు ఏ తప్పు చేయడు, అది నాకు బాగా తెలుసు అని చెప్పేసి మనసులో గంగ అనుకుంటూ ఉంటుంది. ఎట్టయినా సరే అసలు అక్కడ ఏం జరుగుతుందో వెంటనే గంగ అక్కడి నుంచి
హోటల్ దగ్గరికి వెళ్ళిపోతుంది. మరోవైపు రుద్ర కూడా పారు ఏం చేసుకుంటుందో అని చెప్పేసి భయంతో అక్కడి నుంచి హోటల్ దగ్గరికి వస్తాడు. అలా హోటల్ దగ్గరికి వస్తుండగా పారు బయట కారులో కూర్చుంటుంది. రుద్రను గమనిస్తుంది. వెళ్ళు రుద్ర వెళ్ళు, ఈ రోజుతో నీ జీవితం మొత్తం స్పాయిల్ కానుంది. ఎందుకంటే నువ్వు మెడలో మూడు ముళ్ళు వేసిన ఆ గంగను ఒక ఛాంపియన్ చేయాలని చెప్పేసి నువ్వు కంకణం కట్టుకున్న నీ కల కలలాగే మిగిలిపోతుంది. ఆ తర్వాత నువ్వు అరెస్ట్ అయి జైల్లో ఊచలు లెక్క పెట్టుకుంటూ ఉండాలి. ఇదే కదా నేను కోరుకొని నిన్ను ఇలా దెబ్బ కొట్టే ప్లాన్ చేశాను అని పారు ఈ విధంగా అనుకుంటూ ఉంటుంది. ఇక ఇక్కడ పారు ఏం చేసుకుంటుందో అగత్యం అని చెప్పేసి గంగ మరోవైపు ఇక వెంటనే హోటల్ దగ్గరికి వస్తుంది. అదే సమయానికి డోర్ తీసి చూసరికి అక్కడ ఎవరూ కనిపించరు. వెంటనే ఇక ఆ రూమ్ లాక్ వేయబోతుండగా అదే సమయానికి రుద్ర ఆ రూమ్ దగ్గరికి వస్తుండగా సార్ వస్తున్నాడని భయంతో వెంటనే అదే రూమ్లో ఒక పరద పక్కన నిలబడుతుంది. ఈలోపు పారు పారు చెప్పేసుకుంటూ ఆ రూమ్ నెంబర్ చెప్పిన ఆ గదిలోకే రుద్ర కూడా వస్తాడు. పారు వాళ్ళ ఫ్రెండ్తో ఈ కలిసి ఆడుతున్న నాటకం వెంటనే రుద్రని చూసి రుద్ర ఎంటర్ అయ్యాడు, నువ్వు హైడ్గా ఉండు, వెంటనే నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు, ఆ రుద్ర గంగ జీవితం సర్వనాశనం కావాలే, ఇక కూల్ బేబీ, నేను ఆ రుద్ర సంగతి చూసుకుంటాను అని చెప్పేసి ఈ విధంగా పారు ఫ్రెండ్ అంటుంది. అదే రూమ్లో రుద్ర పరద వెనకాల గంగ ఉంటుంది. ఈలోపు పారు అని చెప్పేసి పిలుచుకుంటూ గదిలోకి వెళ్తాడు కదా, ఎవరు అని చెప్పేసి పారు వాళ్ళ ఫ్రెండ్ లోపలికి వస్తుంది. ఐఎమ్ రుద్ర, ఇందాక మీరు ఫోన్లో మాట్లాడారు కదా, తను ఎక్కడా అని చెప్పేసి రుద్ర తన ఫ్రెండ్ని అడుగుతూ ఉంటాడు. తను ఎక్కడికి వెళ్ళిందో తెలియదు, మిమ్మల్ని చాలా ఇష్టపడుతుంది, సారీ అండి డిస్టర్బ్ చేసినందుకు, నేను తనని ఇంటికి వెళ్ళి కలుస్తానని చెప్పేసి వెళ్తుండగా రుద్రకు అడ్డుకొని డోర్ లాక్ చేస్తుంది. డోర్ లాక్ చేసిన తర్వాత what you mean, ఎందుకు డోర్ లాక్ చేశారు అని రుద్ర అంటాడు. ఇక్కడ పరద పక్కన గంగ ఉంటుంది కదా, ఏంది వీళ్ళు ఏది అని సార్ను కావాలని ఇక ఈ కేసులో ఇరికించడానికి చేస్తూ ఉండారే అని చెప్పేసి గంగ కంగారు పడుతూ ఉంటుంది. ఈలోపు పారు పోలీస్ స్టేషన్కి, అశోక నగర్ పోలీస్ స్టేషనా, ఇక్కడ రుద్ర ఒక అమ్మాయిని బలవంతంగా ఇక దౌర్జన్యంగా తన వైపు తిప్పుకొనడానికి ఏదో రకంగా చాలా చిత్రహింసలు పెడుతున్నారు, మీరు త్వరగా రండి అని చెప్పేసి రుద్ర మీద కంప్లైంట్ చేస్తుంది పారు. ఈలోపు ఇక అంత త్వరగా వెళ్ళడం ఏంటి, కాసేపు నా రూమ్లో ఉండొచ్చు కదా అని చెప్పేసి పారు ఫ్రెండు అలా వెంటనే రుద్ర భుజాలను పట్టుకొని గట్టిగా ప్రెస్ చేస్తుండగా రుద్ర కోపంగా చూస్తూ ఉంటాడు. ఒంటరిగా వచ్చారు కదా, కాసేపు నాతో స్పెండ్ చేయండి అని అంటుండగా what you mean అని చెప్పేసి అలా తోసేస్తాడు. నన్నే రిజెక్ట్ చేస్తావా, ఇక హెల్ప్ అని చెప్పేసి తన ఒంటి మీద ఉన్న ఆ బ్లౌజ్ను చించేసుకుంటూ ఉంటుంది. హెల్ప్ హెల్ప్ అని చెప్పేసి అలా డోర్ తీసుకొని బయటకు వచ్చేసరికి వెంటనే అనుకున్నట్టుగా పారు పోలీసులను పిలిపిస్తుంది. కాపాడండి సార్, ఇతను నన్ను రేప్ చేయబోయాడు సార్ అని చెప్పేసి ఈ విధంగా అంటుండగా, కాదు సార్ తను అబద్ధం చెప్తుంది అని ఈ విధంగా అంటుండగా ఈలోపు పారు మార్క్స్ పెట్టుకొని వస్తుంది అక్కడికి. ఇక రుద్ర, ఈరోజు నీ జీవితం మొత్తం స్పాయిల్ కానుంది అని విధంగా పారు అక్కడ అనుకుంటూ ఉంటుంది. ఇక సార్ తను అబద్ధం చెప్తుంది సార్, నా ఫ్రెండు ఇక సూసైడ్ చేసుకుంటుందని కాల్ చేస్తేనే వచ్చాను అని చెప్పేసి అంటుండగా, ఇవన్నీ కహానీలొద్దు, వెంటనే స్టేషన్కి పదండి అని అంటుండగా, సార్ ఇతను నా జీవితాన్ని సర్వనాశనం చేయబోతున్నా సార్ అని ఈ విధంగా అంటూ ఉంటుంది. వెంటనే స్టేషన్కి నడుస్తారా లేదా అని చెప్పేసి అలా తన చేతికి సంఖ్య లేబోతుండగా గంగ లోపల నుంచి వచ్చి ఒక్క నిమిషం సార్ అని చెప్పేసి అంటుంది. ఎవరమ్మా నువ్వు అని అంటుండగా రుద్ర సార్ భార్యను సార్ అని అనేసరికి ఒక్కసారిగా అక్కడున్న పారు షాక్ అయిపోతుంది. ఇదేంటి, ఇదెప్పుడొచ్చింది అని చెప్పేసి ఈ విధంగా అనుకుంటూ ఉంటుంది. అసలు ఇతను నన్ను బలవంతంగా రేప్ చేయబోయారు సార్ అంటుండగా వెంటనే బయటకు వచ్చి గంగ తన చెంప పగల కొడుతుంది. ఇప్పుడు నిజం చెప్తావా లేకపోతే తాట తీసి ఉతికి ఆరేమంటావా, నిజం చెప్పు అని అంటుండగా వెంటనే ఇక అక్కడున్న తన ఫ్రెండు సార్ సార్ కొట్టకని చెప్పండి సార్ అని ఈ విధంగా అంటుంది. ఇది నా ఫ్రెండ్ చెప్తేనే చేశాను సార్, అసలు ఆ సార్ చాలా మంచోడు, నా ఫ్రెండ్ పారు ఇదంతా కావాలని నాతో చేయించింది సార్, తన పరువు పోవాలని చెప్పేసి ఇదంతా చేయించింది సార్ అనేసరికి వెంటనే కోపంగా చూస్తూ ఉంటాడు. నా తప్పు ఏం లేదు సార్ అని ఈ విధంగా అంటుంది. ఇదంతా కావాలని ప్లాన్ ప్రకారంగా చేశారు సార్, ఎందుకంటే నా భర్త ఎలాంటి వాడో నాకు బాగా తెలుసు అని ఈ విధంగా అన్న తర్వాత, సారీ సార్, ఒక అమ్మాయి కాల్ చేయడం వల్ల నేను మీ గురించి అర్థం చేసుకుండా వచ్చి మిమ్మల్ని అరెస్ట్ చేయబోయాను అని చెప్పేసి ఇక కానిస్టేబుల్ను ఎస్ఐ రుద్రకు సారీ చెప్పి వెళ్ళిపోతాడు. ఈలోపు వెంటనే రుద్ర గంగాల బయటికి వచ్చిన తర్వాత, ఈరోజు నువ్వు రాకపోతే అసలు నేను కాసేపట్లో స్టేషన్లో ఉండేవాని, పరువు పోయేది, ఇదంతా కావాలని ఆ పారు చేసింది అని విధంగా అంటుండగా ఈలోపు పారు వెళ్తుండగా గమనించిన గంగ వెంటనే
పారు అని చెప్పేసి పిలుస్తుంది. ఇక ఒక్కసారిగా ఆ పారు చెంప పగల కొడుతుంది. ఇదిగో ఒకప్పుడు ఆ రుద్రసారికి ఎవ్వరు లేరు అనుకుంటున్నావు, కానీ ఎప్పటికీ 24 గంటలు నా భర్తకు నేను తోడుగా నీడగా ఉంటాను. నువ్వు ఎన్ని కథలు చేసినా, నా భర్త విలువ తీసి అంత ఇక దిగజారేలా చేసినా నేను నా భర్తను కాపాడుకుంటే ఉంటాను పార్వతి పారు. ఇక నుంచెలి నువ్వు నాతో ఆట ఆడడానికి సిద్ధంగా ఉండు, అండర్స్టాండ్ అని గంగ చెప్పిన వారికి షాక్.